తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
TDP నేత వంగవీటి రాధాను కొందరు టార్గెట్ చేశారు. ఆయనపై సోషల్ మీడియాలో పోస్టులతో దాడి చేస్తున్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఆయన ఈసారి బరిలో దిగుతారని ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఆయనను డీఫేమ్ చేసేందుకు కొందరు ప్రయత్నాలు చేస్తున్నారంటూ ఆయన అనుచరులు ఆందోళన చెందుతున్నారు. వంగవీటి రాధాను టీడీపీ నమ్మకపోవటానికి గల కారణాలు అంటూ వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లను కొందరు వైరల్ చేస్తున్నారు. దీంతో ఆగ్రహించిన రాధా కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు లోకేష్ కు తన మనసులోని మాటను తేల్చి చెప్పారు రాధా. తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై వంగవీటి రాధా వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. రాధాను టీడీపీకి దూరం చేసేందుకే దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడుతున్నారు. ఈ విషయాన్ని టీడీపీ అధినేత chandrababu దృష్టికి తీసుకెళ్తామని చెప్తున్నారు. కాగా ఈ నెలాఖరున విజయవాడ సెంట్రల్ అభ్యర్థిగా రాధా పేరును టీడీపీ ప్రకటించే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇప్పటికే రాధాతో టీడీపీ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు టచ్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో రాధాకు వ్యతిరేకంగా టీడీపీలో మరో వర్గం ప్రచారం మొదలెట్టినట్టు తెలుస్తోంది. టీడీపీ సెంట్రల్ నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ రాధాకు వ్యతిరేకంగా పోస్టులు షేర్ చేస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. గత 5 ఏళ్లుగా వంగవీటి రాధా టీడీపీ పార్టీ కార్యక్రమాల్లో హాజరు కాలేదంటూ పోస్టుల్లో ఉన్నాయి. పోస్టులపై రాధా వర్గం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఇటీవల రాధా పార్టీ మారుతున్నారంటూ కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. వైసీపీలోకి త్వరలోనే రాధా వెళ్తున్నారని, మచిలీపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నారనే ప్రచారం జోరుగా సాగింది. అయితే ఈ ప్రచారాన్ని 2 రోజుల క్రితం వంగవీటి రాధా ఖండించారు. తాను పార్టీ మారేది లేదని, వైసీపీలో అసంతృప్తిగా ఉన్న నేతలు టీడీపీలోకి రావాలని పిలుపునిచ్చారు. దీంతో ఆయన పార్టీ మారడం లేదని స్పష్టమైంది. అది జరిగిన 2 రోజులకే మళ్లీ ఆయనపై వాట్సాప్లో మెసేజ్లు సర్క్యులేట్ అవడంతో వంగవీటి అనుచరులు ఆగ్రహంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో విజయవాడ సెంట్రల్ టికెట్ ఇస్తేనే పోటీ చేస్తానని లోకేష్ కు వంగవీటి రాధా స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. సెంట్రల్ టికెట్ ఇవ్వకపోయినా పార్టీ కోసం పనిచేస్తానని రాధా చెప్పినట్లు ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే చివరికి వంగవీటి రాధాకు టికెట్ ఇచ్చే ఆలోచనలో టీడీపీ అధిష్టానం పడింది. కాగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బోండా ఉమా పనిచేస్తున్నారు. గత ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఆయన ఓడిపోయారు. ఇక ఇదే నియోజకవర్గం నుంచి వంగవీటి రాధా కూడా సీటు ఆశిస్తున్నారు. అయితే బోండా ఉమా వర్గమే తన నాయకుడిపై దుష్ప్రచారం చేస్తున్నారని వంగవీటి రాధా వర్గం ఆరోపిస్తోంది. రాధా టార్గెట్ గా కావాలనే మెసేజ్లు, పోస్టులు చేశారని అంటున్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించిన సీటు విషయంలో chandrababu ఇంకా ఫైనల్ చేయలేదు. దీంతోనే తమ నేతపై కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని రాధా అనుచరులు మండిపడుతున్నారు. మొత్తంగా రాధాకు వ్యతిరేకంగా ప్రచారమైన పోస్టుల నేపథ్యంలో టీడీపీలో కలకలం రేగింది.